నలభై ఏళ్ళుగా కాపాడుతున్నటువంటి ఆ మహానుభావులు మా తండ్రి గారైనా అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా సుపరిండెంట్ గారు మనం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఫస్ట్ మీటింగ్ మన మహానాడు ఇక్కడ కార్యక్రమం చేస్తున్న ఫస్ట్ మీటింగ్ స్టేట్ అబ్జర్వర్ గారు వచ్చిన ఫస్ట్ మీటింగ్ కరెక్ట్ అయింది గత ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఏది జరిగిందనేది ఎంతగా కార్యకర్తలు ఇబ్బంది పడ్డారనేది అబ్జర్వాడు గారి దృష్టికి తీవలసిన ధర్మం నాకు అనిపించింది కాబట్టి మీ యొక్క అందరి అనుమతితో నేను అబ్జర్వాడి గారికి చెప్పాలని అనుకుంటున్నాను సార్ అన్నగారు కరుడు కట్టిన తీవ్రవాదులు ఉన్నట్లు ఆదో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళ తాతలు వాళ్ళ తండ్రులు వాళ్ళ కొడుకులు వాళ్ళ కొడుకులు వాళ్ళ మనవళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కుటుంబాలు వారిగా ఈ రోజుకి ఆ తాత నుంచి మనవళ్ళ వరకు కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీ వెంట నాయుడు గారు వెంట ఆయన నాయకత్వంలో ప్రతి ఒక్కరూ పనిచేసింది ఆ రోజు సీట్లు డిక్లేర్ చేసినప్పుడు ఎన్నో నియోజకవర్గాల్లో చాలా ఇబ్బందులు జరిగాయి కానీ నీనాజ్ నాయుడు గారి నాయకత్వంలో ఇంకా ఎమ్మెల్యే క్యాండిడేట్ ఆయన ఆదోనికి రాక ముందు కార్యకర్తలందరినీ ఏక తాటికి తెచ్చిన గనుడు మీనాజనాయుడు గారు చంద్రబాబు నాయుడు గారి మాట మీద నిక్కచ్చిన కార్యకర్తల్లో చైతన్యం తెచ్చి కార్యకర్తలందరినీ ఏకదాటిగా ఒకే పార్టీపై తెచ్చి ముందు ఆయన ఉండి మమ్మల్ని అందరినీ నడిపించిన వ్యక్తి మీనాక్షి నాయుడు గారు మీకు అందరూ ఒప్పుకుంటారా ఏం జరిగింది ఎలక్షన్ తర్వాత ఎక్కడున్నాడు మీనాక్షి నాయుడు ఎక్కడున్నాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఉన్నాడా గౌరవం ఉందా ఉందా గౌరవం తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ఆర్థికంగా లేకపోయినా కూడా ఆత్మాభిమానంతో పట్టుతాడు ఆత్మాభిమానంతో పట్టితే ఇక్కడ దీన్ని సరిదేవాల్సిన బాధ్యత అధిష్టానం లేదు ఖచ్చితంగా సరి ఒక పార్టీ ఒక పార్టీ నడుస్తుందంటే దీన్ని పరిష్కారం చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది అధిష్టానం మీద ఉంది మీరు గ్రౌండ్ లెవెల్ నుంచి చూసిన వాళ్ళు సుపరిట వాస్తవం ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ దీన్ని పరిష్కారం చేయాల్సిన బాధ్యత మీదే ఉందా లేనా ఇది మా ఆవేదం ప్రతి ఒక్క కార్యకర్త ఇక్కడ స్టేజ్ మీద ఉన్న నాయకుల కింద సున్న కార్యకర్తలు వాళ్ళ మనసులో మాట నేను చెప్తున్నా ఈరోజు వాళ్ళందరూ ప్రతినిధిగా చెప్తున్నా నేను ఈరోజు నలిగిపోయినాడమ్మా నలిగిపోయినాడు ఇంకా నలిగే ఓటుకి మాకు లేదు పరిష్కారం దీన్ని చేయవలసిన బాధ్యత ఉండదా దీన్ని చేయవలసిన బాధ్యత మీద ఉండగా అందరి నాయకుల్ని ఒక దగ్గరికి తీసుకురాలి ప్రతి కార్యక్రమాన్ని మేము చెప్తాం ఇట్లా ఉంటేనే బలం ఇట్లా ఉంటే బలం కాదు అందరు నాయకుల్ని రాదే అందరి నాయకులకి నేను ఆశ్చర్యాడు సమంజుల పైన గౌరవం ఇస్తాను మీరందరూ ఎవరు నేను ఆశ్చర్యాడు తయారు చేసిన నాయకులు ఎవరైనా మీకందరికీ పెద్ద ఆయన మీరు ఎంత ఎత్తుకి ఎదిగితే అంత సంతోషపడేవాడు ఏ రోజైనా మీనాక్షరాడు తర్వాత ఆయన కుటుంబ సభ్యులు ఏమైనా ఎక్కడ చర్చరా అందరినీ నలభై ఏళ్ళ నుంచి ఆయన మిమ్మల్ని తీసుకొచ్చారు మరి ఏమి మీకు వచ్చేది ఏమి ఇది పండుగ తెలుగుదేశం పార్టీ పండుగనే మహానాడు అనేది దీంట్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ నాయకులు కానీ హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ పాల్గొనాలి గౌరవ నీళ్ళు మీలాక్షి గారు ప్రతి ఒక్కరికి ఫోన్ చేశారు ఇంకెవరి మీరు మా ఇక్కడికి రావాలంటే చంద్రబాబు నాయుడు చెప్పాలే చెప్పాలా ఎందుకు రావు ఏదైనా బయట పండుగ అన్నప్పుడు అందరూ రావాలి ఏ పిక హక్కుంటది దయచేసి అందరూ అర్థం చేసుకోండి రాబోయేది ఎలక్షన్ ఇయర్ ప్రతి ఒక్కరు ఐకమత్యంగా పనిచేస్తేనే ఇక్కడ ఏదైనా సగం దయచేసి అందరికీ ఇది ఎవరికి చెప్తున్నానో కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి పార్టీ ఎట్టి ఉంటేనే ఎవరికైనా శ్రీరాముల పార్టీ దెబ్బ తినిందంటే దెబ్బ తినిందంటే ఏమవుతుంది చూసాం కదా లాస్ట్ ఐదు రోజులు కార్యకర్తలు కేసులు ఆర్థికంగా ఇబ్బంది పడి పోలీస్ స్టేషన్ లో దెబ్బలు దిగి అవతల పార్టీ వాళ్ళు వాళ్ళ ఓర్నెట్ నడిచేటప్పుడు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా తట్టుకోని నిలబడిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఈ రోజు అధికారం పెట్టినప్పుడు ఆ కార్యకర్తకి విలువ లేకపోతే పార్టీ నడిపించేది నాయకులు కాదు కార్యకర్తలు జరిగేంత వరకు ఆ కార్యకర్తల కోసం ఏ నాచినాయుడు కుటుంబం మాతో ఉందో లేదో సమాధం లేదు మా జీవితం అంతా ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసమే తెలియజేస్తూ నాకు అంతా సంబంధించిన అందరూ కూడా